Welcome to Popcorn Media. Pithapuram నియోజకవర్గం అంటే ap లో 170 నియోజకవర్గాల్లో కొన్ని కీలకమైన నియోజకవర్గాలకు సంబంధించిన అనాలిసిస్ మనం చూద్దాం. ముఖ్యంగా అందులో పిఠాపురం. ఈ పిఠాపురానికి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అంటే అక్కడ పవర్ స్టార్ Pawan Kalyan పోటీ చేయటమే. అసలు పవర్ స్టార్ Pawan Kalyan అక్కడ పోటీ చేయడానికి కారణం ఏంటి అనుకున్నప్పుడు కూడా రకరకాల నియోజకవర్గాలు వచ్చినాయి. కాసేపు లోక్సభకు చేస్తారని, కాసేపు ఇటుపక్క పశ్చిమ గోదావరి జిల్లాకి వెళ్తారని అనుకున్నారు. కానీ చివరికి ఆయన ఆ తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన ఎంపిక చేసుకున్నారు అసెంబ్లీ నియోజకవర్గంగా అది. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఇప్పుడు అక్కడ బరిలో ఉన్న అభ్యర్థులు ఎవరంటే వైఎస్ఆర్సీపీ తరపున Vanga Geetha, ఇటు నాది తెలుగుదేశం కూటమిలో మిత్రపక్షమైన జనసేనకి ఆ సీటు వచ్చింది. అందులో భాగంగానే పవర్ స్టార్ Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక ఈ నియోజకవర్గానికి సంబంధించిన మనం హిస్టరీలోకి వెళ్ళిపోయినట్టయితే ఈ 1952 నుంచి కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గం 1952 నుంచి కూడా ఇక్కడ ప్రముఖ వ్యక్తులు చాలామంది ఎంపికైన సందర్భాలు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఉన్నాయి. ఎందుకంటే అలా చూసుకున్నప్పుడు 1952లో ఆర్వి జగ్గారావు అనే వ్యక్తి, అంటే మొట్టమొదటి సార్వత్రిక ఎన్నిక జరిగింది 1952 కాబట్టి ఆర్వి జగ్గారావు అనే వ్యక్తి అక్కడ గెలుపొందారు. ఆయన పార్టీ సిపిఐ. మరి సిపిఐ అప్పుడు వామపక్షాల పార్టీలకి కొంత హవా ఉండేది కాబట్టి, వాళ్ళ బలం ఉండేది కాబట్టి సిపిఐ అభ్యర్థి ఇక్కడ గెలిచారు. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మీద ఆర్ఏ రావు అనే ఆయన మీద ఈయన దాదాపు 6,504 ఓట్ల మెజార్టీతో ఈయన జగ్గారావు గారు గెలిచారు. ఆ తర్వాత జరిగిన 1955లో జరిగిన ఎన్నికలకు వచ్చేసరికి విజీ కృష్ణ అనే వ్యక్తి గెలుపొందారు. ఆయన ప్రజా పార్టీ. అలాగే ఆయన గెలిచింది ఏంటంటే కేబీ రాజు అనే ఆయన మీద సిపిఐ వ్యక్తి, ఆయన మించి ఈయన గెలిచారు. అంటే కాంగ్రెస్ ప్రజా పార్టీ గెలిచింది అక్కడ. అంటే 10,675 ఓట్ల మెజార్టీతో 1955లో గెలిచింది. ఇక 1960కి వచ్చేసరికి అక్కడ పిటి రాజు, ఈయన ప్రజా పార్టీని అప్పుడు 60లో ఆయన టిఎస్ మూర్తి మీద, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టిఎస్ మూర్తి మీద 1,499 ఓట్ల మెజార్టీతో అప్పుడు గెలుపొందారు. ఆ తర్వాతకు వచ్చేసరికి 1962లో భావన్నారావు అనే వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, పి తమ్మిరాజు మీద పైచేయి సాధించారు. ఆయనకి ఏంటంటే 7,611 ఓట్లు మెజార్టీ వచ్చింది. ఇక 1967కి వచ్చేసరికి వైఎస్ నారాయణమూర్తి, ఈయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ నియోజకవర్గ పిఠాపురం నుంచి గెలిచారు. ఆయన కూడా అక్కడ తమ్మిరాజు మీద ఇండిపెండెంట్ అభ్యర్థిగా తమ్మిరాజు పోటీ చేస్తే ఆ తమ్మిరాజు మీద 2,417 ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందారు. 1972లో కూడా వైఎస్ నారాయణమూర్తి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. ఆయన సిపిఐ క్యాండిడేట్ కేవీకే రావు మీద 1,833 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక 1978 ఎన్నికలకు వచ్చేసరికి అక్కడ KVCH Mohan Rao Congress I party, అప్పుడు కాంగ్రెస్ ఐ అనేది ఉండేది కాబట్టి కాంగ్రెస్ ఐ తరపున మోహన్ రావు గారు గెలిచారు. ఆయన తమ్మిరాజు గారు జనతా పార్టీ తరపున తమ్మిరాజు గారు పోటీ చేస్తే 4,900 ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందారు. ఇక 1983 అంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన టైం అది. ఆ టైంలో అక్కడికి వచ్చేసరికి అప్పుడు ఎన్టీ రామారావు గారు హవా ఉంది కాబట్టి 83లో వి నాగేశ్వరరావు అని ఆయన టీడీపీ అభ్యర్థిగా గెలుపొందారు. ఆయన గెలిచింది ఎవరి మీద అంటే అంతకుముందు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ మోహన్ రావు, ఆయన మీద, ఆయన కాంగ్రెస్ I party, ఆయన మీద ఈయన నాగేశ్వరరావు గారు పైచేయి సాధించి దాదాపు 23,190 ఓట్ల అత్యధిక మెజార్టీ సాధించారు. అంటే పిఠాపురం నియోజకవర్గంలోనే అప్పటికి అత్యధిక మెజార్టీ ఏంటంటే ఆ 23,000 అనుకోవాల్సి వస్తుంది మనం. ఆ తర్వాత వచ్చేసరికి 1985 అక్కడ మధ్యంతర ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అప్పుడు ఆ 1985లో కూడా ఆ నాగేశ్వరరావు అనే వ్యక్తి టీడీపీ అభ్యర్థిగా మళ్ళీ గెలుపొందారు. అక్కడ గెలుపొందింది ఎవరి మీద అంటే 85లో ఎస్ వీరభద్రరావు మీద కాంగ్రెస్ అభ్యర్థిగా అప్పుడు 14,389 ఓట్ల మెజార్టీ గెలుపొందారు. అంటే మెజార్టీ కొంత తగ్గింది, కానీ ఈయన నాగేశ్వరరావు గారు గెలుపొందారు. ఆ తర్వాతకు వచ్చేసరికి 1989 కేవీజీహెచ్ మోహన్ రావు గారు కాంగ్రెస్ I party, మళ్ళీ 1989కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ హవా వచ్చింది. అప్పుడు గవర్నమెంట్ కూడా మారే పరిస్థితి వచ్చింది. ఆ టైంలో మరి కాంగ్రెస్ I party అభ్యర్థిగా మోహన్ రావు గారు గెలిచారు. అక్కడ ఓడిపోయింది మాత్రం వి నాగేశ్వరరావు గారు టీడీపీ అభ్యర్థిగా ఓడిపోయారు. మెజార్టీ వచ్చేసరికి 6,254 ఓట్లు మెజార్టీ అనేది కాంగ్రెస్ ఐ అభ్యర్థికి వచ్చింది. 1994కి వచ్చేసరికి వి నాగేశ్వరరావు గారు టీడీపీ అభ్యర్థిగా గెలుపొందారు. ఎస్ వీరభద్రరావు మీద ఆయన కాంగ్రెస్ ఐ అభ్యర్థి మీద టీడీపీ అభ్యర్థి నాగేశ్వరరావు గారు పై చేయి సాధించారని చెప్పాలి. ఇక్కడికి వచ్చేసరికి 11,000 మెజార్టీ, 11,628 ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచారు. ఇక 1999లో ఎస్ వీరభద్రరావు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొందారు. అక్కడ అంటే మా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పెండెం దొరబాబు మీద గెలుపొందారు. పెండెం దొరబాబు బీజేపీ తరఫున అక్కడ పోటీ చేస్తే దొరబాబు గారు ఓడిపోయారు. ఆయనకు 4,413 ఓట్ల మెజార్టీతో వీరభద్రరావు గారు గెలిచారు. ఇక 2004 ఎన్నికలకు వచ్చేసరికి దొరబాబు గారు బీజేపీ అభ్యర్థిగా గెలుపొందారు. అంటే బీజేపీ అంటే దొరబాబుకు ఇండివిజువల్గా ఉన్న బలం వల్ల దొరబాబు గారు గెలిచారని చెప్పాలి అక్కడ బీజేపీ అభ్యర్థిగా. ఆయన ఓడిపోయిన అభ్యర్థి మోహన్ రావు గారు కాంగ్రెస్ తరపున. దొరబాబు గారికి 17,899 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇక 2009కి వచ్చేసరికి వి గీతా విశ్వనాథ్ పీఆర్పీ తరపున, ప్రజారాజ్యం పార్టీ తరపున చిరంజీవి గారు పార్టీ పెట్టారు కాబట్టి అక్కడ ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా గీతా విశ్వనాథ్ గెలుపొందారు. ఎన్విఎస్ వర్మ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన 1000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అంటే వర్మ గారు మొట్టమొదటిసారిగా వర్మ గారి పేరు అక్కడ వెలుగులోకి వచ్చింది ఎప్పుడంటే ఆ ఎన్నికల్లోనే, 2009 ఎన్నికల్లో వర్మ టీడీపీ వ్యక్తిగా ఓడిపోవడం, 1000 ఓట్ల పై మెజార్టీతోనే ఆయన పీఆర్పీ క్యాండిడేట్ గెలిచారు. అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో మనం సామాజిక వర్గ కులాల సమీకరణ ఎట్లా ఉందనేది కూడా తర్వాత మనం చూద్దాం. ఇక 2014 ఎన్నికలకు వద్దాం మనం. 2014 ఎన్నికలకు వచ్చేసరికి ఇందాక ఓడిపోయిన వర్మ గారు, అక్కడ శ్రీనివాస్ వర్మ గారు, ఆయన ఎన్విఎస్ వర్మ అంటూ ఉంటాం, ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆయన గెలుపొందారు. అంటే సమీప ప్రత్యర్థి దొరబాబు మీద, అంటే దొరబాబు గారే వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తే 47,080 మెజార్టీతో ఆ వర్మ గారికి అత్యధిక మెజార్టీ రావడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవాలి. అప్పటి పరిణామాలు బట్టి 2014 ఎన్నికల్లో మరి ఆ పిఠాపురం నియోజకవర్గంలో మరి అంతటి ఫలితాలు ఎందుకు వచ్చినాయి అనటానికి కారణం ఏంటంటే అక్కడ టీడీపీ అభ్యర్థిగా అప్పుడు పివి విశ్వం అని ఆయన పోటీ చేశారు. ఆయనకు వచ్చిన ఓట్లు దాదాపు 15,000 ఓట్లు, అంటే దాదాపు 47,000 ఓట్లు మెజార్టీ వర్మ గారికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా వచ్చింది. కాబట్టి మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, వర్మ అనే వ్యక్తిని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు అనేది ఆ టైంలో మనకు అర్థమైంది. ఆ తర్వాత 2019 ఎన్నికలు జరిగినాయి, అందరికీ తెలిసిందే. అప్పుడు పెండెం దొరబాబు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలుపొందారు. ప్రస్తుతానికి ఆయనే ఇక్కడ ఎమ్మెల్యే. వర్మ గారు అక్కడ ఆయన చేతిలో ఓడిపోయారు. 14,992 మెజార్టీ అయితే వచ్చింది. మనకి 1952 నుంచి తీసుకునే చరిత్ర తీసుకుంటే వరుసగా గెలుపొందిన అభ్యర్థులు మనకి ఇచ్చాం. ఇక అక్కడికి వచ్చేసరికి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే వైఎస్ఆర్సీపీ తరఫున Vanga Geetha పోటీ చేస్తుందని చెప్పుకున్నాం. టీడీపీ మిత్రపక్షం జనసేన అభ్యర్థిగా పవర్ స్టార్ Pawan Kalyan గారు బరిలో ఉన్నారు. ఇక కాంగ్రెస్ అభ్యర్థిగా ఎవరు వస్తారు ఏంటనేది మనం పక్కన పెడితే ప్రధానమైన పోటీ ఏంటంటే త్రిముఖ పోటీ ఒకవేళ ఉన్నా కానీ ప్రధాన పోటీ అనేది ఇప్పుడు Vanga Geetha కి పవర్ స్టార్ Pawan Kalyan మధ్యలోనే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా ఈ నియోజకవర్గంకి వచ్చేసరికి ఏమవుతుందంటే సామాజిక సమీకరణాలు అనుకున్నాం కాబట్టి అసలు కాపు సామాజిక వర్గాన్ని ప్రాబల్యం అధికంగా ఉన్న నియోజకవర్గం చెప్పాలి. దాదాపు 91,000 పైచిలుకు ఓట్లు ఇక్కడ కాపు సామాజిక వర్గానికి ఉన్నాయి. ఎందుకంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా దాదాపు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ముఖ్యంగా జనసేన అధినేత పిఠాపురం దృష్టి పెట్టడానికి ప్రధాన కారణం కాపు సామాజిక వర్గం ఓట్లేననేది అందరికీ తెలిసిన సత్యం ఇది. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే శ్రీనివాస వర్మ ఎవరైతే ఉన్నారో ఆయన బలమైన వ్యక్తిగా మనం చూసాము, ఇండిపెండెంట్గానే సత్తా నిరూపించుకున్నారు. మరి టీడీపీకి రాకుండా ఈ సీటు మిత్రపక్షం జనసేనకి వెళ్ళడంతో వర్మ గారు కాస్త అలిగిన మాట వాస్తవం స్టార్టింగ్లో.
ఆ తర్వాత ఏంటంటే వర్మ ఏంటంటే క్షత్రియ సామాజిక వర్గంగా చెప్పుకుంటాం మనం. కాకపోతే ఏంటంటే కొంత అలజడి జరిగింది, మేము జనసేనకు వెళ్ళటం అనేది వాళ్ళకి ఇష్టం లేదు. తర్వాత పవర్ స్టార్ Pawan Kalyan ఇక్కడి నుంచి కాకుండా వేరే వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెడతానన్నప్పుడు కూడా కొంత అభ్యంతరాలు అక్కడ వచ్చినాయి. ఆ తర్వాత ఏకంగా పవర్ స్టార్ Pawan Kalyan అక్కడి నుంచి పోటీ చేస్తా నిర్ణయించుకున్న తర్వాత అన్నీ సర్దుమణిపోయినాయి. మొన్న Pawan Kalyan గారు వర్మ గారి ఇంటికి వెళ్ళి మరీ కలిశారు, వాళ్ళ అమ్మగారు ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. వర్మ గారు కూడా మనస్ఫూర్తిగా పవర్ స్టార్ Pawan Kalyan సహకరించడం అనేది ఒక ప్లస్ పాయింట్గా మనం చెప్పుకోవాలి ఈ నియోజకవర్గానికి సంబంధించి. అలాగే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు Vanga Geetha బరిలో ఉన్నా కానీ ఇక్కడ ఏంటంటే పవర్ స్టార్ Pawan Kalyan కి అంటే ఈ నియోజకవర్గంలో పవర్ స్టార్ Pawan Kalyan ని ఓడించడానికి ముద్రగడ పద్మనాభ సహకారాన్ని వైఎస్ఆర్సీపీ తీసుకోవడం అనేది చర్చనీయాంశం అయింది. చాలా ఎత్తుగడలు జరుగుతున్నాయి. పవర్ స్టార్ Pawan Kalyan ఓడించడానికి చాలా వ్యూహాలు పన్నారు, కానీ అవేవి అవి పటాపంచలు అవుతాయి అనేది మాత్రం మనకి రేపు ఫలితాలు వచ్చాక అర్థమవుతుంది. అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ప్రస్తుతానికైతే పవర్ స్టార్ Pawan Kalyan అంటే అక్కడ ఉన్న ఓట్లు దాదాపు 3 లక్షల పైచీలకు ఓట్లు అయితే అక్కడ ఉన్నాయి. అంటే 2,13,781 ఓట్లు ఉన్నాయి ఆ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఓట్లు. అంటే 2,13,000 ఓట్లలో 91,000 కాపు సామాజిక వర్గం ఓట్లే ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఎడ్జ్ అనేది ఎప్పుడైనా పవర్ స్టార్ Pawan Kalyan కే ఉంటుంది అనేది ఎవరికైనా మనం ఎవరైనా చెప్పొచ్చు అది. ఇక వచ్చేసరికి ఇక్కడ దీనికి Pawan Kalyan ఓడించడానికి మరి సామాజిక సమీకరణాలు అనేవి కీలకం అని అనుకుంటున్నాం కాబట్టి దాన్ని వ్యూహాత్మకంగా ఎన్నుకునే ఎత్తుగడలన్నీ వైసీపీ పన్నుతోంది. అక్కడ ఏంటంటే కాపుల్లో మెజారిటీ వర్గం అంతా దాదాపు పవర్ స్టార్ వైపే ఉన్నారు. దానికి ఏంటంటే ముద్రగడ వేసే అడ్డుకట్టలు అనేది ఎంతవరకు ఫలితాలు ఇస్తాయి అనేది కూడా మనం చెప్పలేము. ఇక కాపులతో పాటు శెట్టిబలిజ, చేనేత కార్మికులు, బెస్తలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళని అందరినీ తిప్పుకోవాలని వైసీపీ ప్రయత్నం చేస్తుంది. కానీ అక్కడ ఒక్కొక్క శెట్టిబలిజ వర్గంలో కొంతవరకు కొంత మేరకు కొంత అటు వెళ్తారేమో కానీ దాదాపు మెజారిటీ ఓటర్లు అనేది జనసేన వైపే ఉన్నారని ఇది అక్కడ మనకు వినిపిస్తున్న సమాచారం. ఇక రెడ్డి, యాదవ, తూర్పు కాపు, మాదిగ సామాజిక వర్గాన్ని కూడా ఆకర్షించడానికి రకరకాల ప్లాన్స్ అయితే ఇరు వర్గాలు వేస్తున్నాయి. ఈ ఓట్లు కూడా అక్కడ చాలా కీలకం అవుతాయి రేపు ఎన్నికల్లో. కాబట్టి అంటే పవర్ స్టార్ Pawan Kalyan గెలుపు ఈజీ అవుతుందా కష్టం అవుతుందా అనుకున్నప్పుడు మాత్రం ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్న మన అక్కడ ఉన్న సమాచారం బట్టి ఏంటంటే ఆయన గెలుపు చాలా ఈజీ అనేది, దాదాపు 50 నుంచి 1,00,000 ఓట్ల మధ్యలో మెజార్టీ పవర్ స్టార్ Pawan Kalyan కి వస్తుందనేది అక్కడ వాళ్ళు చెప్తున్నమాట. కాబట్టి పిఠాపురం నియోజకవర్గం అనేది ఖచ్చితంగా జనసేన కైవసం చేసుకునే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. Thank you.